మంగళవారం సిపిఎం పోరుబాట కార్యక్రమంలో భాగంగా కన్గల్ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పాలడుగు ప్రభావతి మాట్లాడారు. మంగళవారం సిపిఎం పోరుబాట కార్యక్రమంలో భాగంగా కన్గల్ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పాలడుగు ప్రభావతి మాట్లాడుతూ పది సంవత్సరాలుగా గ్రామాలలో రేషన్ కార్డులు అందలేదని, రేషన్ కార్డులు లేకపోవడం వలన సంక్షేమ పథకాలు పేదలకు అందడం లేదని అన్నారు. పెన్షన్లు రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేలకు పెంచుతామనే మాట బూటకమన్నారు. అదేవిధంగా రైతు బంధు, రైతు రుణమాఫీ ఇవ్వడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం ఉందని తెలిపారు. ప్రభుత్వం ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కన్గల్, రామచంద్రపురం తదితర గ్రామాలలో ఇండ్ల స్థలాలు, ఇండ్లు వెంటనే ఇవ్వాలని తెలిపారు. కొన్ని గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టి కూలిపోయే దశకు చేరాయని, పంపిణీ చేయడంలో ప్రభుత్వ నిర్లక్ష్యం వీడి వెంటనే అర్హులైన పేదలకు ఇండ్ల పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. గ్రామాలలో తీవ్రమైన సమస్యలు నెలకొన్నాయని, వాటి పరిష్కారానికి అధికారులు కనీస స్పందన లేదని తెలిపారు. రోడ్లు, మురికి కాలువలు, ఇతర ప్రజల సమస్యలు పరిష్కరించాలని కోరారు. ప్రజా సమస్యలపై ఈ నెల ఇరవై ఎనిమిదిన జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం కన్గల్ మండల కార్యదర్శి కానుగు లింగస్వామి, మండల కమిటీ సభ్యురాలు ఎస్కే సుల్తాన్, ఎండి అక్రమ్, బ్రాహ్మణరెడ్డి, రామలింగమ్మ, కట్ట నరసింహ, రాములు, సైదులు, వెంకటమ్మ, నర్సమ్మ, పార్వతమ్మ, కృష్ణయ్య, లింగయ్య, సాయిలు, వెంకన్న, మారయ్య తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళే అదంతా చూసుకోవాల్సింది. దాని మీద అంటే మీరు పట్టాలు ఇవ్వకముందే దాంట్లో చేరిరు, మనం చేసే పరిస్థితి అయితే ఏం లేకుండా అయిపోయింది. కాబట్టి తర్వాత పైనుంచి ఏమన్నా ఆదేశాలు వస్తే మాత్రం కంపల్సరీ విచారణ చేసుకుంటాం.
ఇప్పుడు మాకు ఉండటానికి గుడిసె, ఉన్న గుడిసెలు కూడా కూలిపోయినాయి మేడం.
కూలిపోయింది మేడం.
ఇప్పుడు ఈ ముప్పై ఐదు మందికి అందరు గుడిసెలే ఉన్నాయి.
ఈ సర్వే నెంబర్కి సంబంధించింది గతంలో
నివసిస్తానికి లేకనే అల్లకపోయినాము.
లేని వాళ్ళకి ప్లాట్లు ఇచ్చారు, పట్టా అయిపోయింది. అయితే వాళ్ళు అక్కడ పోయి నివాసం ఉందామని అంటే అప్పుడు డబల్ బెడ్రూమ్ అక్కడ శాంక్షన్.
కొంచెం ఫోటోలు కొంచెం.